వావ్, ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీగా ఇడ్లీ రవ్వ దోస రెడీ. మీరు ఎప్పుడైనా బాంబే రవ్వ ట్రై చేసిండ్రు కదా, ఒక్కసారి ఇడ్లీ రవ్వని ట్రై చేయండి. ఎందుకంటే ఇట్లా పేపర్ లాగా వస్తాయన్నమాట మనకి. ఇట్లా ఒకసారి చూడండి ఎంత నీట్గా వస్తుంది. మీరైతే ఈ రవ్వని ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ చేయండి తప్పకుండా. హలో హాయ్ గుడ్ మార్నింగ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఇడ్లీ రవ్వతోన దోశ చూపిస్తున్నా. అయితే మీరు ఎప్పుడైనా సరే బాంబే రవ్వ అట్లా వాడుకుని ఉంటారు కదా, అయితే అది ఇప్పుడు ఇడ్లీ రవ్వ అనమాట మనకి. ఇక్కడ నేను రెండు కప్పులు తీసుకున్నా, దీన్ని గిన్నెలో వేసుకుందాం. బియ్యం పిండి కూడా సేమ్ అన్నమాట. దానిలో ఒక్క సగం కప్పు మైదా పిండి. ఇప్పుడు ఇది మనం ఎట్లా కలుపుకోవాలంటే, దోశలు గట్టిగా రావాలంటే కొంచెం మనం దోశ పిండిలాగా కలుపుకోవాలి, లేదు అట్లలాగా వేసుకోవాలంటే అట్ల పిండి అనమాట. సరే, ప్రస్తుతానికైతే నేను దోశ పిండిలాగా కలుపుతా. ఫస్ట్ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాతనే మనం వాటర్ పోసుకోవాలి. ఓకే, ఇక్కడైతే కొంచెం పిండి ఇంకా గట్టిగా ఉంది, అంటే మనం తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది నానాలి కాబట్టి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో మనం ఉప్పు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇది నానబెట్టుకుందాం. నానబెట్టిన తర్వాత మనకి ఇంకా కొంచెం చిక్కగా అయినప్పుడు మనకి ఎంత కావాలి అంత వాటర్ యాడ్ చేసుకొని దోశ చేసుకుందాం. లేదు మీకు అట్లలాగా ఉండాలనుకుంటే మొత్తం కంప్లీట్ వాటర్ లాగా పడాలన్నమాట ఈ పిండి. కానీ నేను దోశలు వేసుకుంటున్నా కాబట్టి ఇది కొంచెం చిక్కనే తీసుకున్నా. ఇప్పుడు నేను పెంకుని పెట్టేసుకున్నా. ఇది కలుపుకొని దోశ వేసుకుందాం. ఫస్ట్ నేనైతే వాటర్ దోశ కాకుండా ఇది వేసుకుంటున్నా. తర్వాత వాటర్ది మనం వేసుకోవచ్చు ఇదే పిండిలో వాటర్ బాగా కలుపుకొని.
ఇప్పుడు మనం చుట్టూ నెయ్యిని వేసుకుందాం. మన ఇష్టం అన్నమాట, ఆయిల్ అన్న వేసుకోవచ్చు, నెయ్యి అన్న వేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని వేసుకుంటున్నా. బాగా కాలినట్టు ఇట్లా తెలవాలి మనకి. ఎప్పుడైనా సరే పచ్చి పచ్చిగా ఉండొద్దు దోశ. ఇప్పుడు మనకు కాలినట్టు తెలుస్తుంది. ఇవి ఇడ్లీ రవ్వ కాబట్టి చాలా నీట్గా వస్తాయి దోశలు, మనకు పేపర్ లాగా వస్తాయి అన్నమాట. మనం ఇంకా నీట్గా కూడా కాలవచ్చు దీన్ని, కానీ మేము కొంచెం అట్లలాగా ఉండాలి కాబట్టి ఇంతగా తీసుకున్నాము. ఇప్పుడు మనం ఇది ప్లేట్లోకి తీసుకుందాం. ఒకసారి చూడండి ఎంత షైనింగ్ ఉంది. నార్మల్ రవ్వ దోశ కన్నా మనకు ఈ ఇడ్లీ రవ్వ దోశ మీరు ట్రై చేయండి. ఇంకోటి, మనకు వాటర్ లాగా కావాలనుకుంటే ఆ పిండిని పల్చగా చేసి మీరు దోశలు వేసుకోండి. వావ్, ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీగా ఇడ్లీ రవ్వ దోస రెడీ. మీరు ఎప్పుడైనా బాంబే రవ్వ ట్రై చేసిండ్రు కదా, ఒక్కసారి ఇడ్లీ రవ్వని ట్రై చేయండి. ఎందుకంటే ఇట్లా పేపర్ లాగా వస్తాయన్నమాట మనకి. ఇట్లా ఒకసారి చూడండి ఎంత నీట్గా వస్తుంది. మీరైతే ఈ రవ్వని ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ చేయండి తప్పకుండా.